వైయస్సార్ సిపీలో చేరే ప్రతి ఒక్కరికి సమచిత స్థానం ఉంటుంది అని, కష్టపడి పనిచేసే వారికి గుర్తింపు ఇస్తామని రాష్ట్ర జలవనరుల మంత్రి అంబటి రాంబాబు అన్నారు. రాజుపాలెం మండలం వీరమ్మ కాలనీకి చెందిన 16 కుటుంబాలు పట్టణంలోని ysrcp కార్యాలయంలో అంబటి సమక్షంలో ysrcp తీర్థం పుచ్చుకున్నారు.
అరే పాండి, వెలగ హరికృష్ణ గారు,
నీ పేరేంటి? రైట్, కూర్చోమ్మా, కూర్చో.
నల్లమేకల నాగేశ్వరరావు గారు, ఆవుల వెంకటరావు గారు,
అవునా?
సైదులు దూదేకుల, షేక్ గౌస్ గారు, చంద్రయ్య గారు కొల్లబోయిన, సీతారాములు గారు కొక్కుల, కొట్టారి కోటేశ్వరరావు గారు, నరసింహారావు గారు,
మీరు చూడండి,
దగ్గుల నరసింహారావు గారు, నల్లమేకల తిరుపతిరావు గారు, చెవుల రమేష్ గారు, కొండే నరసింహారావు గారు, కొండా నరసింహారావు గారు, నల్లమేకల బ్రహ్మయ్య గారు, బ్రహ్మయ్య గారు రండి.
రండి.
ముడమల వెంకటేశ్వరరావు గారు, సూర్యపల్లి పెద్ద వెంకటేశ్వర గారు, తుమ్మల సూర్యపల్లి.
ఎంతమంది మొత్తం? ఎంతమంది?
మొత్తం 16 మంది అన్న.